సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీలోని వెలిమెలలో మాజీ ఇన్ఛార్జ్ సర్పంచ్ నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన వైఎన్ఆర్ ఫిల్లింగ్ స్టేషన్ నయారా ఎలక్ట్రికల్ లిమిటెడ్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, రాష్ట్ర శాసన మండలి మాజీ ప్రోటెం చైర్మన్ భూపాల్ రెడ్డి. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ వైఎన్ఆర్ ఫిల్లింగ్ స్టేషన్ నయారా ఎనర్జీ లిమిటెడ్ ప్రజల అవసరాల నిమిత్తం వెలిమెల చుట్టుపక్కల ఎక్కడా లేదు. కావున నేడు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, రాష్ట్ర శాసన మండలి మాజీ ప్రోటెం చైర్మన్ భూపాల్ రెడ్డి హాజరై ప్రారంభించడం జరిగింది. కావున ప్రజలందరూ తమ వాహనాల పెట్రోల్ కొరకు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వెలిమెల విలేజ్ తెల్లాపురం మున్సిపాలిటీ పరిధిలో వైఎన్ఆర్ ఫిల్లింగ్ స్టేషన్ నయారా గ్రూపు అయినటువంటి నయారా పెట్రోల్ నయా ఎనర్జీ లిమిటెడ్ ఈరోజు ఇరవై మూడో తారీఖు బ్రహ్మాండంగా వెలిమెల గ్రామంలో ప్రజలకు అందుబాటులో, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు అవసరాల నిమిత్తం ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున నయారా ఎనర్జీ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో వైఎన్ఆర్ ఫిల్లింగ్ స్టేషన్గా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ దాదాపుగా వెలిమెల చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి పాటి, వెలిమెల, నాగులపల్లి, కొర్దానూర్, ఇటు నియర్ బై బొండాకల్ ఇట్లాంటి గ్రామాలకు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఈరోజు ఇక్కడ నయారా ఎనర్జీ లిమిటెడ్ ప్రైవేటు పెట్రోల్ పంపును ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు శాసనసభ అయినటువంటి గూడెం మహిపాల్ రెడ్డి గారు, అలాగే ఉమ్మడి నాలుగు జిల్లాల అభ్యర్థి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అలాగే తెలంగాణ స్టేట్ శాసన మండలి చైర్మన్ వి భూపాల్ రెడ్డి గారు కూడా ఇచ్చేసి మా వెలిమెల గ్రామానికి ఇచ్చేసి వీరందరి పెద్దల సమక్షంలో నయారా పెట్రోల్ పంప్ని, వైఎన్ఆర్ ఫిల్లింగ్ స్టేషన్ని ఈరోజు బ్రహ్మాండంగా ప్రారంభించడం జరిగింది.